దుష్ట శక్తులను తొలగించే రాగి సూర్యుడు ఇంట్లో ఏ దిశలో ఉండాలో తెలుసా? ఇంటికి వాస్తు ప్రధానం. వాస్తు సరిగా లేదని తెలిస్తే ఎలాంటి మార్పులు చేయడానికైనా సిద్ధపడతాం. అంతేకాకుండా ఇంట్లో వస్తువులు కూడా ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే వాస్తు సరిగ్గా ఉన్నట్లు. అలాంటి వాటిలో రాగి సూర్యుడు ప్రధానమైనది. రాగి సూర్యుడిని ఇంట్లో పెట్టుకోవడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయని నమ్మకం. ఈ నేపథ్యంలో చాలా మంది ఇళ్లలో మనం గమనించే రాగి సూర్యుడి బొమ్మ వాస్తు శాస్త్రం ప్రకారం ఏ దిశలో ఉండాలో ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాం. రాగి సూర్యుడి బొమ్మని ఇంట్లో సరైన దిశలో ఉంచడం వల్ల ప్రతికూల శక్తుల నుంచి రక్షణ కలుగుతుందని నమ్ముతారు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవడమే కాకుండా పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుందా? దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా ఈ రాగి సూర్యుడు అడ్డుకుంటాడని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. అంత ఏకాకముడా రాగితో చేసిన సూర్యుడి బొమ్మని ఇంటికి ఎదురుగా పెట్టడం వల్ల అదృష్టం కలిసి వస్తుందట. అయితే మనం చేయాల్సిందల్లా రాగి సూర్యుడి బొమ్మని ఇంట్లో గోడలపై సరైన దిశలో ఉంచడమే. సూర్యభగవానుడిని గ్రహాల రాజు అని అంటారు. వాస్తవానికి సూర్యభగవానుడిని అగ్ని స్వరూపంగా పరిగణిస్తారు. కాబట్టి సూర్య భగవానుడు వాస్తు శాస్త్రంలో కూడా విశిష్టమైన ప్రాముఖ్యత కలిగి ఉంటాడు. అంతేకాకుండా సూర్యకిరణాలను ఆరోగ్యానికి మంచి చేసేవిగా పరిగణిస్తారు. కాబట్టి వాస్తు శాస్త్రం ప్రకారం రాగితో చేసిన సూర్యుడి ప్రతిమని ఇంట్లో లేదా ఆఫీసులో పెట్టుకోవడం వల్ల కీర్తి, ప్రతిష్టలు పెరుగుతాయని నమ్మకం. ఇక ఈ రాగి సూర్యుడి ప్రతిమ వల్ల పెద్ద స్థాయి వ్యక్తులతో సంబంధాలు మెరుగుపడే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ రాగి సూర్యుడికి బలమైన ఆకర్షణ శక్తి సైతం ఉందని విశ్వాసం. అయితే ఈ సూర్యుడి ప్రతిమని తూర్పు దిశలోనే వేలాడదీయాలని వాస్తు పండితులు చెబుతారు. ఎందుకంటే ప్రతిరోజు సూర్యుడు తూర్పు దిక్కునే ఉదయిస్తాడు కాబట్టి. అంతేకాకుండా ప్రతిరోజూ సూర్యభగవానుడిని ప్రార్థిస్తే ఆరోగ్యపరంగా, మానసికంగా, వృత్తి వ్యాపారపరంగా అన్ని విధాల అనుకూలంగా ఉంటుందని విశ్వాసం. సూర్యకిరణాలను నేరుగా పొందలేని వారు ఈ రాగి సూర్యుడి ద్వారా ఆ శక్తిని పొందొచ్చని నమ్మకం. కాబట్టి చాలా మంది ఇళ్లలో ఈ రాగి సూర్యుడి ప్రతిమను తప్పనిసరిగా ఏర్పాటు చేసుకుంటారు. ఈ రాగి సూర్యుడి ప్రతిమని ఇంట్లో కిటికీ దగ్గర లేదా తూర్పు దిశలో ఉంచాలి. తూర్పు దిశలో గోడపై రాగి సూర్యుడిని ఏర్పాటు చేయాలి. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తుల బారి నుంచి బయటపడొచ్చని పండితులు చెబుతారు. అంతేకాకుండా ఆ ఇంటికి శుభం, శ్రేయస్సు కలుగుతుంది. ఇక ఇంటి ప్రధాన ద్వారం తూర్పు దిశలో ఉంటే తలుపు బయట రాగి సూర్యుడిని ఏర్పాటు చేసుకోవడం మంచిది. తూర్పు దిశలో ఉంచితే చేపట్టిన పనుల్లో విజయం చేకూరుతుంది. ఈ కథనంలో తెలియజేసిన సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే. కొన్ని శాస్త్రాల్లో కొందరు ప్రముఖులు పేర్కొన్న అంశాల ఆధారంగా తెలియజేశాము.
ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.